శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం. ఆధ్యాత్మిక క్రియా ఛానల్కు స్వాగతం. ఈరోజు మనం తిరుప్పావైలోని ఐదవ పాసురాన్ని పారాయణం చేద్దాం. మాయనే మన్ను వడమదురై మైందనై தூய பெருநீர் யமுனை துறைவனை ஆயர் குலத்தினில் தோன்றும் மணி விளக்கை தாயை குடல் விளக்கம் செய்த தாமோதரனை தூயோமாய் வந்து நாம் தூமலர் தூவித் தொழுத்து வாயினால் பாடி மனத்தினால் சிந்திக்க போய பிழையும் புகதருவா நின்றணுவும் தீயினில் தூஷாகும் செப்பு ఏలోరెంబావాయ్. ఇప్పుడు దీని అర్థం తెలుసుకుందాం. మిక్కిలి ఆశ్చర్యకరమైన గుణములను చేష్టలను కలవాడు శ్రీకృష్ణుడు. అతడు ఉత్తర మధురకు నిర్వాహకునిగా జన్మించాడు. భగవత్ సంబంధము ఎడతెగనట్టి మధురకు ప్రభువే. యమునా నదీ తీరమందు జన్మించిన గొల్ల కులముని ఆ గొల్ల కులానికి ప్రకాశింపజేసినవాడు, గొల్లకుల మాణిక్య దీపము, తల్లి యశోద గర్భమును కాంతివంతమునర్చిన దామోదరుడు. వ్రతకారణముగా శ్రీకృష్ణుని చేరి మనము ఇతరములైన కోరికలేవి కోరక పవిత్రమైన మనస్సులతో స్వామికి పూలనర్పించి నమస్కరించి నోర అతని కళ్యాణ గుణములను సంకీర్తన చేసి ధ్యానించిన సంచిత పాపములను ఇక ఆగామి పాపములను తప్పించుకొనవచ్చును. అతని గుణకీర్తనం చేయటం వలన పాపములన్నీ అగ్నిలో పడిన దూది వలె భస్మమై పోయేవే. కావున స్వామి యొక్క తిరునామములను అనుసంధించువాడు. ఆరవ పాసురం పారాయణం కోసం మన ఆధ్యాత్మిక క్రియా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. స్వస్తి.